KBR news కి స్వాగతం.
కాకినాడ జిల్లా జగ్గంపేట రావులమ్మ నగర్లోని టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ జగ్గంపేట నియోజకవర్గంలో పదహారవ నెంబర్ జాతీయ రహదారి గండేపల్లి మండలం మురారి నుండి కిర్లంపూడి మండలం సోమవారం వరకు విస్తరించి ఉందని, ఈ జాతీయ రహదారిపై వేల సంఖ్యలో ప్రమాదాల బారిన పడి ప్రాణాలు కోల్పోయారన్నారు. ముఖ్యంగా జేవీఆర్ సెంటర్లో రోజు ప్రమాదాల బారిన పడి అనేక మంది చనిపోతున్నారన్నారు. జేవీఆర్ సెంటర్ దాటిన తర్వాత బ్రిడ్జిను త్వరితగతిన పూర్తి చేసి ప్రమాదాలు నివారించేందుకు నేషనల్ హైవే అథారిటీ చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. జగ్గంపేట ఫ్లైఓవర్ బ్రిడ్జికి అటు ఇటు ఉన్న సర్వీస్ రోడ్లు డబుల్ రోడ్లుగా విస్తరించి ట్రాఫిక్ జామ్ను తగ్గించాలని డిమాండ్ చేశారు.
మీడియా సోదరులకి, పత్రికా సోదరులకి ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం నేషనల్ హైవే ఏదైతే ఎన్హెచ్ సిక్స్టీన్ ఉందో దీనివల్ల మన ప్రాంతం మీదుగా నేషనల్ హైవే వెళ్ళడం అన్నది చాలా లాభదాయకమైనటువంటి విషయం. అన్ని రకాలుగా కూడా ఉపయోగం ఉంది. మనం ఏ ప్రాంతానికి వెళ్ళాలనుకున్నా చాలా సులువుగా ప్రయాణం చేయగలిగేటటువంటి అవకాశం కానీ, ఏమన్నా పండించిన పంటలు మనం ఎక్కడ తీసుకెళ్లాలనుకున్నా సరే గంటల్లో తీసుకెళ్లేటటువంటి విధాన అవకాశానికి కానీ ఉపయోగపడేటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ కూడా ఈ నేషనల్ హైవే ఏర్పడ్డ తర్వాత మన నియోజకవర్గ పరి పరి పరిధిలో మురారి నుంచి సోమవారం వరకు లెక్కేసుకుంటే పది గ్రామాలు ఉన్నటువంటి పరిస్థితి. ఈ పది గ్రామాల్లోనే కూడా ఒక జగ్గంపేట తప్పించి ఇక్కడ జగ్గంపేట కూడా ప్రమాద పరిస్థితుల్లోనే ఉంది. దాన్ని కూడా తప్పించాల్సినటువంటి పరిస్థితి లేదు. జగ్గంపేటతో చూసుకుంటే పదిహేను పదకొండు గ్రామాలు, పదకొండు గ్రామాలు కూడా ప్రమాద పరిస్థితుల్లో ఇక్కడ ప్రయాణం చేసేటటువంటి వాళ్ళు మోటార్ సైకిల్ మీద వెళ్ళని, నడిచి వెళ్ళని, కారుల్లో వెళ్ళని, ఏ రకంగా వెళ్ళని కానీ ప్రయాణం చేసే వాళ్ళకి ప్రమాద పరిస్థితి ఉంటుంది, యాక్సిడెంట్లు ఎక్కువగా అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అదే రకంగా ఈ పదకొండు గ్రామాల్లోనే అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు ఇరువైపులా గ్రామం ఉంటుంది కాబట్టి అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు వెళ్ళేటటువంటి గ్రామస్తులు కూడా ఇబ్బంది పడే పరిస్థితి, ప్రమాదానికి గురవుతున్నటువంటి పరిస్థితి. ఉదాహరణకు చూసుకున్నట్టయితే గండేపల్లిలో ఒక చిన్న ఇష్యూ చెప్తాను. గతంలో ఈ నేషనల్ హైవే నిర్మాణం జరిగేటప్పుడు కొన్ని అండర్ పాస్లు పెట్టడం జరిగింది. నాలుగైదు అండర్ పాస్లు పెట్టడం జరిగింది. బాగా ఎక్కువగా అటు ఇటు గ్రామాలు ఉన్నటువంటి ప్రాంతాల్లో ఐడెంటిఫై చేసి ఐడెంటిఫై చేసిన తర్వాత గండేపల్లి నిర్మాణం చేయడం మొదలుపెట్టారు. గండేపల్లిలో అది మా ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు నిర్మాణం చేశారు. సగంలో ఉండగా తెలుగుదేశం ప్రభుత్వం మారడం, ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం రావడం, అప్పుడు వచ్చినటువంటి ఎమ్మెల్యే గారిని గండేపల్లి వాళ్ళు అక్కడ ఇచ్చేసినట్టయితే మాకు అసలు ఇబ్బంది వస్తుందండి, తీసేయాలని చెప్పి డిమాండ్ చేయడం అనాలోచితంగా, దానికి ఆయన ఏమీ ఆలోచించకుండా తీసేయడం జరిగింది, తీయించేయడం జరిగింది. జరిగితే ఎవడైతే దీనికి ప్రధాన సూత్రధారుడు తీసేయడానికి అక్కడ ఉద్యమం చేసి ప్రధాన సూత్రధారుడుగా ఉన్నాడో ఆ కుటుంబమే పదకొండు మంది చనిపోయారు. అది తీసేయడం వల్ల అదే స్పాట్లో పదకొండు మంది చనిపోయారు ఆ కుటుంబానికి సంబంధించి. ఒక ఉదాహరణ, నిన్నగాక మొన్నే మనకి ఇక్కడ ఓ నాలుగు రోజులు ఐదు రోజులు అయ్యి ఉంటుంది, బలభద్రపురం కుర్రోడు ఒకటి చనిపోయాడు. ఇలా చాలా యాక్సిడెంట్లు. ఇప్పుడు నిజంగా మన జేవీఆర్ దగ్గర కానీ మనం ఈ గుర్రపాలెం రోడ్లోకి రావాలి అనుకున్నా, అటు వెళ్ళాలనుకున్నా ఆరు సార్లు చూసుకుంటేనే కానీ మనం సురక్షితంగా బయటకు వెళ్ళినటువంటి పరిస్థితి, అంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితి కనపడుతుంది. అక్కడ నెంబర్ ఆఫ్ యాక్సిడెంట్స్ అవుతున్నాయి. ఈ అన్నింటినీ కూడా ఎన్ఎస్ సిక్స్టీన్ పీడి ఎవరైతే ఉన్నాడో ఆయన్ని మీ ద్వారా నేను డిమాండ్ చేస్తున్నాను. ఈ పీడీనే కాదు, మన స్టేట్ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా డిమాండ్ చేస్తున్నాం. దీని మీద సెంట్రల్ గవర్నమెంట్కి కూడా, అంటే గడ్కరీ గారికి కూడా ఒక లెటర్ పెట్టాలనుకుంటున్నాను నేను. అలాగే స్టేట్ ఇన్ఛార్జి కూడా లెటర్ పెడతాను. అయితే పత్రికల ద్వారా, మీ మీడియా ద్వారా కూడా దీన్ని ఎక్కువ ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. మా డిమాండ్ ఏంటంటే ఇప్పుడు ఏదైతే ఈ గుర్రపాలెం రోడ్డు దగ్గర మన జేవీఆర్ కాంప్లెక్స్ ఆనుకుని ఉన్నటువంటి సెంటర్ ఉందో, ఈ ఉన్నటువంటి రోడ్డుని కనీసం మనం కాటా ఏదైతే ఉందో ఆ కాటా వరకు అన్నా సరే దీన్ని ఎక్స్టెన్షన్ చేసి అండర్ పాస్ని అక్కడి నుంచి అండర్ పాస్ చేయడం ఒకటే, ఆ అండర్ పాస్కి అటుపక్క ఇటుపక్క కూడా సర్వీస్ రోడ్లను కూడా పెంచాల్సినటువంటి అవసరం ఉంది, డబుల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. దీనివల్ల చాలామంది నా మీద ఇబ్బంది పడతారు, అయినా నాకు ఆ పని కాదు. ఎందుకంటే ప్రజలను రక్షించాల్సినటువంటి బాధ్యత నా మీద ఉంది కాబట్టి దీన్ని నేను కార్యక్రమంగా తీసుకుంటాను. మనకున్నటువంటి సర్వీస్ రోడ్డుని, జగ్గంపేట ఉన్నటువంటి సర్వీస్ రోడ్డు అటు ఇటు కూడా డబుల్ చేయాల్సినటువంటి పని ఉంది, అవసరం ఉంటుంది. తర్వాత అండర్ పాస్ను కూడా అక్కడ దాకా ఎక్స్టెన్షన్ చేసి అక్కడ పెద్ద సర్కిల్, ఒక యూటీ సర్కిల్ లాగా పెద్ద సర్కిల్ పెట్టి ఆ సర్కిల్ నుంచి, అంటే సర్కిల్ ఎప్పుడైతే ఉందో వచ్చేటటువంటి వెహికల్స్ కూడా స్పీడ్ తగ్గుతాయి. అక్కడ ఎప్పుడు పోలీస్ బీట్ ఉండాలి కంపల్సరీ. ట్రాఫిక్ రూల్స్ ప్రకారం పోలీస్ బీట్ అక్కడ పెట్టి అక్కడ పోలీస్ యొక్క పర్యవేక్షణలోనే వెహికల్ దాటడం కానీ మనుషులు దాటడం కానీ ఉండేటటువంటి విధానాన్ని పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. అది కాకుండా అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు మనం వెళ్ళడానికి అక్కడ ఇప్పుడు మీరు స్వతంత్ర మన జిఎస్ఎల్ దగ్గర చూస్తూ ఉంటారు, ఆటో వరకు కూడా పైనుంచి వెళ్ళిపోతుంది, కింద నుంచి వస్తుంది.
జిఎస్ఎల్.
అలాగే మనుషులు కూడా దాని మీద నుంచి వెళ్తున్నారు, మోటార్ సైకిళ్ళు వెళ్తున్నాయి. ఆ రకమైనటువంటి బ్రిడ్జెస్ని ఈ మురారి దగ్గర నుంచి ఉన్నటువంటి ప్రతి విలేజ్కి కూడా, ఈ పదకొండు విలేజ్లకి కూడా పదకొండు బ్రిడ్జ్లు నిర్మాణం చేయాల్సినటువంటి అవసరం ఉంది. చెయ్యాలని కూడా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే రోజు వేలాదిగా జనం అటుపక్క నుంచి ఇటుపక్క, ఇటుపక్క నుంచి అటుపక్క వెళ్ళేటటువంటి పరిస్థితి ఉంటుంది. పల్లెటూరు పరిస్థితులు ఎలా ఉంటాయంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, ఈ ట్రాఫిక్ రూల్స్ ఇవి వాళ్ళకి అవగాహన ఉండవు. ఆ అవగాహన లేనటువంటి పరిస్థితుల్లోనే ఈ యాక్సిడెంట్లు కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. తర్వాత కూడా వచ్చేటటువంటి వాడు కూడా హై స్పీడ్ వెహికల్స్, ఇప్పుడు వాడు కంట్రోల్ కూడా ఉండదు. కాబట్టి ఏదైతే ఆ జిఎస్ఎల్ దగ్గర పెట్టింది కూడా జిఎస్ఎల్ ఏం పెట్టలే, ఆ హాస్పిటల్కి వచ్చేటటువంటి పేషెంట్ల సౌకర్యార్థం ఎన్హెచ్ సిక్స్టీనే పెట్టి ఎన్హెచ్ ఫైవ్ ఈ ఎన్హెచ్ సిక్స్టీన్ వాళ్ళే పెట్టారు. అలాగే ఈ గ్రామీణ వీళ్ళ సౌకర్యార్థం ఈ పదకొండు పన్నెండు ఏ అయితే వస్తున్నాయో ఈ అన్నిటినీ కూడా పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా పెట్టాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను నేను. లేనట్టయితే నేను చనిపోయినటువంటి వీళ్ళగే మనుషులు చనిపోయేటటువంటి ప్రమాదం ఉంటుంది. సుమారు ఎన్హెచ్ సిక్స్టీన్ పెట్టిన తర్వాత వైడ్ అండ్ ఐరన్ తర్వాత చూసుకున్నట్టయితే నేను చెప్పినటువంటి మురారు దగ్గర నుంచి మన సోమవారం వరకు చూసుకుంటే యాక్సిడెంట్లు సుమారు నాలుగైదు వేల మంది చనిపోయి ఉంటారు. ఇప్పుడు మనకి యాక్సిడెంట్లు అయితే పాతిక ముప్పై వేల యాక్సిడెంట్లు అయ్యి ఉంటాయి, ఒకటి రెండో కాదు ఐదు వేల మంది చనిపోయి ఉంటారు. అంటే మనం ఎంత కోల్పోతున్నామో ఒకసారి ఆలోచన చేయాలి. స్పీడ్ యుగంలో నీ స్పీడ్ని ఎవడో తగ్గించమని అడగట్లే, కానీ నన్ను రక్షించమని అడుగుతున్నాను. నా నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ఈ ప్రాంతానికి మాత్రం ఖచ్చితంగా దీని మీద కేంద్ర ప్రభుత్వం దృష్టి పెట్టాలి. అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారితో కూడా ఒక లెటర్ దీని మీద రాయించదలుచుకున్నాను, రాయిస్తాను. అదే రకంగా గడ్కరీ గారిని కూడా కలిసి కలిసి సొంత ప్రత్యేకంగా నేను కూడా రిక్వెస్ట్ చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే ఇది చాలా సీరియస్గా తీసుకోవాల్సినటువంటి అవసరం. దీని మీద శాసనసభ్యుడిగా నాకు బాధ్యత ఉంది, నేను చాలా సీరియస్గా తీసుకుంటాను దీన్ని సాధించే వరకు. అదే రకంగా అన్ని వర్గాలు కూడా దీని మీద దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. అన్ని రాజకీయ పార్టీలు పెట్టాలి, అన్ని టోటల్ వివిధ సంఘాలు ఏవైతే ఉన్నాయో సంఘాలు పెట్టాలి. అందరం కూడా దీని మీద ఒక డిమాండ్గా వెళ్ళే అవసరం అనుకుంటే ఒక ఉద్యమ స్థాయిలో కూడా వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంటుంది. మీరు అనుకోవచ్చు, ఏంటి అధికార పార్టీలో ఉన్న ఉద్యమం అంటున్నాడు. ఏదైనా ముఖ్యమైనటువంటి ప్రజా సమస్యను పరిష్కారం చేసుకోవడానికి ఏ పార్టీ ఫలానా పార్టీ అని అక్కర్లా, దాన్ని ఏ రకంగా సాధించుకోవాలో ఆ రకంగా సాధించుకోవాల్సినటువంటి అవసరం ఓ ప్రజానాయకుడిగా నా మీద ఉంది కాబట్టి ఖచ్చితంగా దేనికైనా సిద్ధం నేను. అది ఓకే.